విజయవాడ నుండి మార్కాపురం వెళ్ళి మార్కాపురం నుంచి రిటర్న్ వస్తున్నాం. దాదాపుగా వినుకొండ దగ్గరలో ఉన్నాం. అర్ధరాత్రి 2 గంటల సమయం. ఒక్కసారిగా మారిన వాతావరణం. ఇది భారీ వర్షమా, కుండపోత, లేదంటే ఏదైనా తుఫానా అనేది అర్థం కావట్లేదు. ఉరుములు, మెరుపులు, కొన్ని పిడుగులు కూడా పడ్డాయి. దారి మధ్యలో ఏదైనా పిడుగులు కానీ లేదంటే ఏదైనా చెట్లు కూలితే మా యొక్క ప్రయాణానికి తీవ్ర అంతరాయం ఏర్పడే అవకాశం ఉన్నది. ఇప్పటి వరకు తీవ్ర వేడితో అల్లాడిపోయిన మాకు ఈ యొక్క వర్షం ఆనందాన్ని ఇచ్చింది. వాతావరణం ఒక్కసారిగా చల్లబడటం, ఈ ప్రయాణం ఇలాగే ఇబ్బందులతోనే మేము పొద్దున కల్లా సురక్షితంగా విజయవాడకు చేరుకోవాలి. ఈ వర్షాన్ని మనం వర్షాకాలపు మొదటి వర్షంగా భావించవచ్చా? మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.